వృద్ధురాలు ఒంటరిగా ఉండడం గమనించిన ఓ దుండగుడు ఇంట్లోకి చొరబడి వృద్ధురాలి మెడలో నుండి 5 తులాల బంగారు నగలు మరియు 10,000 నగదును అపహరించుకుపోయిన ఘటన వెలుగులోకి వచ్చింది. మిట్ట మధ్యాహ్నం ఘటన జరగడం పట్ల స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని శివాజీనగర్ ప్రాంతానికి చెందిన గోపు గంగమ్మ అనే వృద్ధురాలు మధ్యాహ్నం 1:30, 2 గంటల ప్రాంతంలో ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఉండడాన్ని గమనించిన దుండగుడు ఇంట్లోకి ప్రవేశించి వృద్ధురాలిని గదిలో బంధించి వృద్ధురాలి మెడలో ఉన్న సుమారు 5 తులాల బంగారు నగలు, 10,000 నగదును బెదిరించి అపహరించుకుపోయినాడని బాధితురాలు వాపోయింది. ఈ విషయం వారి కుటుంబ సభ్యులు, స్థానికులు పోలీసులకు సమాచారం అందించడంతో సంఘటనా స్థలాన్ని డీఎస్పీ, అదనపు DSP law and order Jayaram, town CI Narahari, SI Ashok ఘటనా స్థలాన్ని పరిశీలించారు. సీసీ కెమెరాల ఆధారంగా కేసు దర్యాప్తు ముమ్మరం చేపట్టారు.
అట్లా ఉంచొద్దు.
చెప్పన్న, చెప్పే బాబాయ్. అటు అటు చెప్పు, అటు అటు చెప్పు.
చెప్పు.
ఆగంగా.
నీ పేరు చెప్పు ఫస్ట్.
గంగమ్మ. నేను మొన్న నిన్న వచ్చిన బస్సు నేను అయ్యా కష్టం చేసిన జీవితం నాకు.
ఇప్పుడు ఇవాళ ఏమైంది?
వాడు వచ్చి నన్ను లోపల నొక్కపోయాడు బిడ్డ.
ఏం చేసిండు లోపల నొక్కపోయి?
లోపల నొక్కపోయింది.
ఏమని?
అదే అదే ఏం చేసిండు?
బంగారం తీసుకున్నాడా?
5 తులాల బంగారం తీసుకుపోయిండు. మళ్ళీ దానికి తోడు ఇట్లా ఇప్పుడు కనుక్కున్నా. ఇంకా నెత్తురు వెళ్తున్నాను.
ఏమన్నా కత్తులు ఏమన్నా పట్టుకొచ్చిండా ఏమన్నా?
ఏం పడుతుంది?
అవేం లేవు. బంగారం
వాళ్ళ అమ్మ నంబరే బలరాములు నిజామాబాద్ గోదావరి కొడక బలరాములు ఇంట్లో వాళ్ళ అమ్మ పని చేస్తాను. వాళ్ళ అమ్మని.
ఆ పిల్లాని గుర్తుపడతావా?
గుర్తుపడ్డది, గుర్తెళ్ళని వ్యక్తి.
ఇంకా పైసలు ఏమైనా పోయినాయా?
10,10,000, ముత్యాల గొలుసు, సంచి, బీరువా తాళం.
సంచి.
మరేం అరవలేవా? గట్టిగా కేకలు పెట్టలేవా?
గొలుసు రామా, ఎంత కాలమ్మా?
గొలుసు.
ఆ గొలుసు ఇంట్లో
లోపల తీసుకుని గొలుసు పెట్టేసిండా?
ఆడేమైనా కలవ చేస్తే ఏం చేస్తాం ముసలిదాన్ని.
ఇక్కడ కూడా వచ్చుకుంటా చెట్టు కింద కూడా చెయ్యాలి.
ఏంది? ఆడా
కొంచెం.
నేను హాస్పిటల్ పనిచేసిన.